దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవా, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసు నామం అడుగుచున్నాను తండ్రి. యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనము. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను అంటున్నాడు. హల్లెలూయా. ప్రభుల వారు మరి సిల్వలో మరి ఐదో మాటగా దప్పికొనుచున్నానని పలుకుతున్నారు. మరి ఎందుకు యేసు ప్రభుల వారు దప్పికొని ఉన్నారు? మరి లేఖనాలను నెరవేర్చడానికి ఆయన ఆ విధంగా ఆ మాట పలికినట్లు మనం చూస్తా ఉన్నాం. యేసు ప్రభుల వారు మరి దప్పికొనడానికి మరి కారణాలు ఏంటి? ఆత్మల పట్ల భారం కలిగి ఆ మాట పలుకుతున్నారు. మరి ఏ బిడ్డ నశించడం దేవుని చిత్తం కాదు కాబట్టి ప్రతి బిడ్డ రక్షింపబడాలని తన ఆత్మలో దాహం కలిగి ఉన్నారండి. ఇక్కడ చూస్తే యోహాను సువార్త 4వ అధ్యాయం 10వ వచనంలో చూస్తే ఒక మాటను మనం చూద్దాం. అందుకు యేసు, నీవు దేవుని వరం నాకు దాహం ఇమ్మని నేను అడుగుచున్న వాడెవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయన అడగవు, ఆయన నీకు జీవజలం ఇచ్చునని ఆమెతో చెప్పెను. యేసు ప్రభుల వారు సమరయ స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు అక్కడ జరిగిన ఆ సంభాషణలో యేసు ప్రభు మాట్లాడుతూ అంటున్నారు, మరి నేను ఎవరినో నీకు తెలియదు, నేను దేవుని వరము దాహం ఇమ్మని నిన్ను అడుగుచున్న వారెవరో నీకు తెలిస్తే అది ఎరిగి ఉంటే నువ్వు ఈ మాటలు పలుకవు. అయితే నేను నీకు ఏమిస్తానంటున్నాడు? జీవజలం ఇస్తానంటున్నాడు. ప్రభు మరి సమరయ స్త్రీతో మాట్లాడుతూ జీవజలం ఇస్తాను అంటున్నాడు. ఆయన అందరికీ జీవజలాన్ని ఇస్తా అంటున్నాడు. ఒక జీవజలం ఇచ్చేటటువంటి ప్రభుకే దప్పికొనుచున్నాను, దాహంగా ఉన్నాను అంటూ ఉన్నాడు ఇక్కడ చూడండి. మరి అదే విషయము 13వ వచనంలో చూస్తే యేసు, ఈ నీళ్లు తాగు ప్రతివాడు మరలా దప్పికొనును. నువ్విచ్చే నీళ్ళు తాగితే దప్పికొంటారు, కానీ నేనిచ్చు నీళ్లు తాగుతానంట ఎప్పటికీ దప్పికొనరు అని చెప్తూ, నేను వానికి ఇచ్చు నీళ్లు నిత్య జీవనకు వానిలో ఊరని నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. ఆయన ఇచ్చే నీళ్ళు అంటే నిత్య జీవం కొరకు ఇచ్చేటటువంటి నీళ్ళు అంటే నిత్యం జీవిస్తారంట. ఆ నీళ్లు తాగితే, ఆ జీవజలము తాగితే నిత్యం జీవిస్తారు, నేను అలాంటి నీళ్లు ఇస్తాను అని చెప్పి ఆ వానిలో ఊరి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. ఆ నీళ్ళు ఎట్లుంటది? ఊరటి నీటి బుగ్గ, అది ఎప్పటికీ ఎండిపోదు. అలాంటి నీళ్ళని నేను ఇస్తాను, అలాంటి జీవితాన్ని నేను ఇస్తాను, అలాంటి కృపను నేను ఇస్తాను అని ప్రభు మాట్లాడుతూ చెప్తున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. కానీ ఇక్కడ సిల్వలో ఆయన పలుకుతూ అంటున్నాడు, నేను తప్పికొనుచున్నాను అంటున్నాడు. కారణం ఏంటిదనంటే మరి అక్కడ మరి లేఖనాలు నెరవేర్చడానికి ఆ మాట పలుకుతున్నారు. ఇంకా చూస్తే ఆత్మల పట్ల ఆయన దాహం కలిగి ఉన్నారు. ప్రతి బిడ్డ రక్షింపబడాలి, నశించిపోవద్దని ఆయన ఆ దాహంగా ఉన్నారు అన్నటువంటి విషయాన్ని మరి మీ ముందు పెడుతున్నాను. హల్లెలూయా. కాబట్టి మరి మన దాహము ఎవరి కొరకు, దేని కొరకు అని ఆలోచన చేద్దాం. మరి దేవుని యొక్క ఆత్మల పట్ల మనం దాహం కలిగి ఉన్నామా? నశించినటువంటి ఆత్మలను రక్షించడానికి మనం దాహంగా ఉన్నామా? ఒకసారి మనల్ని మనము పరిశోధన చేసుకుందామంటే మనం ఏ ఏ ఏ దాహంగా ఉన్నాం?
చాలా మంది ధనదాహంతో ఉన్నారు. ధనదాహం కొరకు మరి మనుషులను చంపడానికి కూడా వెనుకదీయనటువంటి దాహంలో ఉంటున్నారండి. అయితే ఒక చిన్న ఉపమానం ఏంటిదంటే, అన్నదమ్ములు ఇద్దరు ఉన్నారు. ఆస్తి కొరకు మరి వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. అయితే అన్న ఆస్తి కొరకు తమ్ముని చంపేశాడు. అయితే ఆ కేసు కొలిక్కొచ్చినప్పుడు తమ్ముని చంపినందుకు అన్నకు ఉరి శిక్ష విధింపబడింది. దానిని బట్టి వాళ్ళు ఇరువురు కూడా చనిపోయారు. మరి ఆ ఆస్తి ఎవరిదైందండి? ఆ దానదాహంతో ఉన్నటువంటి వారి పరిస్థితి ఇది అంతకే వస్తుంది. కాబట్టి మరి దాహం ఏ దాహంతో ఉంటున్నామని ఒకసారి మనల్ని మనం గమనించుకుందామండి. ఓ రోజంట మరి మదర్ తెరిసా ఆశ్రయంలో ప్రార్థనా గదిలో గోడ పైన దప్పిగొనుచున్నాను అనేటువంటి పదము వ్రాయబడి ఉందంట. అయితే కొందరు అడిగారంట, పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో ఉన్నాయి మాటలు కదా, మరి ఇదెందుకు చిన్న పదం మీరు రాశారంటే, ఆమె అన్నదంట, ఆత్మల కొరకు నేను దప్పికొని ఉన్నాను అని చెప్పిందంట. హల్లెలూయా. మన దప్పిక దేని కొరకు? మరి ఆత్మల కొరక, ధనం కొరక? మరి ఒకసారి ఆలోచన చేసి మరి దేవునికి మహిమకరంగా జీవిద్దాం. అనేక మంది నశించి ఆత్మల కొరకు మనం ప్రార్థన చేస్తాం. దేవునికి మహిమకరంగా జీవిస్తూ ఆయనకి మహిమ ఘనత ప్రభావాలు చెల్లే విధంగా మనం ఉండాలని మరి దేవుడైతే పలుకుతున్నాడు, నేను దప్పిగొనుచున్నాను అన్నాడు. మరి అందరు రక్షింపబడాలని ఆయన దప్పికొని ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఆయన కొరకు మరి దప్పికొని ఉండి ఆత్మల పట్ల భారం కలిగి జీవించాలని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.